Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీగా మీల్ మేకర్ వంకాయ కర్రీని చాలా సింపుల్ మెథడ్లో చేసుకోవడం చూపించబోతున్నాను. ఇంట్లో ఉన్న వాటితోనే మీల్ మేకర్ వంకాయ కూరను చేయడం చాలా సులభం. కమ్మగా నోరూరించే ఈ కూరను ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాం. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు: ఉల్లిపాయలు, టమాటాలు, వంకాయ, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, మీల్ మేకర్, సాల్టు, ఆయిల్. ముందుగా మిల్ మేకర్ని ఒక బౌల్లోకి తీసుకుని దీనిలో వేడి వాటర్ని యాడ్ చేయాలి. మీల్ మేకర్ మునిగేలా చూసుకుని బాగా కలుపుకుని దీనిపై మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి దీనిలో ఒక గ్లాస్ చల్లని వాటర్ యాడ్ చేయాలి. ఇలా వాటర్ యాడ్ చేయటం వల్ల వాటర్ రిమూవ్ చేయడం సులభం అవుతుంది. ఇలా మీల్ మేకర్ నుంచి వాటర్ని రిమూవ్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి దానిపై పాను పెట్టి, పాను బాగా వేడయ్యాక ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ బాగా కొంచెం వేడెక్కాక ఇందాక వేడి నీటిలో నుంచి రిమూవ్ చేసిన మిల్ మేకర్ని వేసి మంటను మీడియం సైజులో పెట్టి ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా ఫ్రై చేయటం వల్ల అందులో ఏమైనా వాటర్ ఉంటే అది పోతుంది. ఇలా 2-3 నిమిషాలు ఫ్రై చేస్తూ ఉండాలి. మీల్ మేకర్ కొంచెం దోరగా వేగిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. తర్వాత వేరొక పాన్ పెట్టి దానిలో 2 స్పూన్ల ఆయిల్ వేసి కొంచెం వేడెక్కాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు వరకు తరిగిన ఉల్లిపాయలు వేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఉల్లిపాయలు త్వరగా వేగడానికి ఒక స్పూన్ సాల్ట్ వేస్తే ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగిపోతాయి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యి గోల్డెన్ కలర్ వచ్చాక అప్పుడు పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసి బాగా కలుపుతూ ఉండాలి. ఇలా కలపటం వల్ల కరివేపాకు స్మెల్ బయటకు వస్తుంది.
తర్వాత ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొంచెం సేపు వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ముందుగా కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి మంటను మీడియం సైజులో పెట్టి బాగా కలుపుకోవాలి. తర్వాత 3-4 నిమిషాలు చక్కగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత 3-4 నిమిషాల తర్వాత దానిపై మూత పెట్టాలి. తర్వాత 2-3 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపి బాగా ఫ్రై అయిన తర్వాత అర స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసి ఒకసారి బాగా కలిపి కోవాలి. దానిలో కొంచెం అర స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమంలో గ్రేవీకి సరిపడినంత వాటర్ వేసి స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టి 3-4 నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ విధంగా తయారైన గ్రేవీలో మనం ముందుగా రెడీ చేసుకున్న 2 స్పూన్ల పెరుగుని బాగా కలుపుకొని ఈ మిశ్రమంలో వేసుకోవాలి. ఈ గ్రేవీలో పెరుగు వేయటం వల్ల కూర చిక్కగా ఉంటుంది. తర్వాత 2-3 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసి ఈ గ్రేవీని బాగా కలుపుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. దీన్ని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.